రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నేను మీ హరీష్. ఈరోజు చూడండి, ఆల్రెడీ ఈ తోటలో ఒక వీడియో చేసిన, ఏమంటే వర్షం వచ్చినాక తోట ఎలా ఇంప్రూవ్మెంట్ చేసుకోవాలో ఆ వీడియో ఈరోజు ఈసారి ఆల్రెడీ చేసినాను. చూడండి, వర్షం వచ్చినాక ఒకసారి మచ్చ కొట్టించినాము. ఇంకొకటి ఏమంటే మైక్రో న్యూట్రియంట్స్, గ్రోత్ ప్రమోటర్స్ డ్రిప్లోకి వదిలిచ్చినాము, బోరాన్ కూడా వదిలిచ్చినామండి, మరియు ఆక్వాకాల్ కూడా వదిలిచ్చినాము. దాని తర్వాత ఏ స్ప్రేయింగ్ కొట్టినారని చాలా మందికి డౌట్ ఉంటుంది. నేనైతే ట్రాక్టర్ బ్రాండ్ వాళ్ళవే, ట్రాక్టర్ బ్రాండ్ కంపెనీ వాళ్ళవి షిన్వా మరియు కునోచ్ ఒక స్ప్రేయింగ్ చేయించినాను. చూడండి, తోట అయితే ఇప్పుడు స్ప్రే చేయించి ఒక 1 వీక్ 7 డేస్ దగ్గర దగ్గర అవుతుందండి. దాని తర్వాత ఇప్పుడు వచ్చి చూస్తున్నా ఎట్లుంది చూడండి, తోట అయితే హైలైట్గా ఉంది, గ్రోతింగ్ కూడా వచ్చిందండి. ఇంకోటి ఏమంటే షిన్వా మరియు కునోచ్ కొట్టడం వల్ల కునోచ్ ఏమంటే ఎర్రనల్లికి బాగా పనిచేస్తుంది. షిన్వా ఏమంటే ట్రిప్స్, మైట్స్, దోమ, పచ్చి పురుగు ఇలా మొత్తం కంట్రోల్ అయ్యి గ్రోతింగ్ అయితే వచ్చేస్తుందండి. ఇంకోటి ఏమంటే ఎర్రనల్లి ఎక్కువగా తోటలని పడిపోయేటట్లు చేస్తుంటుంది. దానివల్ల తోటలు మాడిపోయి తోటంతా అంటే తొందరగా డల్ అయిపోతుంటుంది. దానివల్ల పూత డ్రాప్, పింజ డ్రాప్ ఎక్కువగా ఉంటుంది. దానివల్ల మనము అవి రెండు కలిపి స్ప్రే చేయించడం వల్ల గ్రోతింగ్ అయితే పెరుగుతుంది. మరియు పచ్చి పురుగు, దోమ, ట్రిప్స్, రసం పీల్చే పురుగులు, తామర పురుగులు బెడద నుండి మనం మన తోటని కాపాడుకోవచ్చు. మనం ఏమంటే మొక్క ఆరోగ్యంగా ఉంటే పూత డ్రాప్ అయితే ఉండదండి. దీంట్లో అయితే పూత డ్రాప్ చాలా తక్కువ, రేర్ అంటే రేరెస్ట్. ఇంకోటి ఏమంటే మనము ఎన్పికేతో పాటు చాలా మంది ఎన్పికే వదిలేసి ఊరికే ఉంటుంటారు. అలా కాకుండా ఎన్పికేతో పాటు మైక్రో న్యూట్రియన్స్ కూడా వదలాలి. మైక్రో న్యూట్రియన్స్ ఏమంటే మ్యాక్స్ లేకుంటే ఆగ్రోమిన్ సాయిల్ ప్లస్ అని ఉంటుంది. దాంట్లో మొత్తం ఫార్ములా 6 ఐటమ్స్ అన్నీ ఉంటాయండి. దాన్ని వదిలితే పూత, పింజ మరియు గ్రోతింగ్ వచ్చేసి ఇంకా ఫ్రూట్ డ్రాప్ మరియు పూత డ్రాప్ అయితే ఉండదు, పూర్తిగా కంట్రోల్ ఉంటుంది. ఇంకొకటి ఏమంటే ఎప్పుడైనా చెప్తుంటాను నేను, అంటే మచ్చకు అడ్వాన్స్గా డ్రిప్పుల్లోకి వదలండి అని. దీంట్లోకైతే నేను మెట్లాక్జిల్ మరియు సిఓఎస్ ఒకసారి వదిలిచ్చినానండి. మెట్లాక్జిల్ M45 ఒకసారి డ్రిప్లోకి వదిలిచ్చినాను. దానివల్ల మచ్చ దగ్గర దగ్గర కొంతవరకు అయితే కంట్రోల్ అయింది. చూడండి ఎంత గ్రోతింగ్ ఉందో. పూతకైతే నేను బయోవిటా మరియు మ్యాక్స్, ఇసాబియన్ మరియు న్యూట్రిజన్ అనే న్యూట్రియన్స్ అనేవి వదిలిచ్చినామండి. తోట అయితే బాగుంది. దాదాపుగా ఒక ఎకరా తోటలో ఈయన ఇప్పటికీ 1.5 లక్ష పెట్టుబడితో పెట్టినాడు. చూడండి ఎంత బాగుందో, గ్రోతింగ్ అయితే హైలైట్గా ఉంది. ఈయన ఇంకోటి ఏమంటే బెడ్లో ఒక పైరే నాటినాడండి. ఒక అంటే డ్రిప్ దగ్గర ఒక డ్రిప్ దగ్గర డ్రిప్ హోల్ దగ్గర ఒకే పైరే నాటినాడు. చూడండి గ్రోతింగ్ అయితే లాక్ హైలైట్గా వచ్చినాయి. ఏమంటే మొన్న కురిసిన వర్షానికి కొంచెం తోట అయితే డ్యామేజ్ అయిందా, అయినా ఇప్పటికి ఏం కాలేదు, తోట అయితే పెరిగింది, బాగానే గ్రోతింగ్ వచ్చేటట్లు చేసినాం ఈ తోటనైతే. చూడండి ఎంత హైట్, నాకన్నా హైట్ ఉందండి. దీంట్లో అయితే మనం ఫార్ములా 6 ఐటమ్స్ ఎప్పటికప్పుడు వదులుతూ ఉండాలి. ఇంకొకటి ఏమంటే బోరాను మరియు ఆకోకాల్లో కాల్షియం నైట్రేట్ ఉంటుంది. దానివల్ల ఆకు అనేది బాగుంటుంది, స్టెమ్ బాగుంటుంది. చూడండి ఈ తోట అయితే హైలైట్గా ఉంది. నేనైతే ఈ తోటని అబ్జర్వ్ చేస్తుంటాను ఎప్పటికప్పుడు. ఇలాంటి మరిన్ని విషయాలను తెలుసుకునేందుకైతే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.